తర్వాత karkataka rashi పునర్వసు ఒక పాదం, పుష్యమి నాలుగు, ఆశ్లేష నాలుగు కలిపి karkataka rashi కిందకి వస్తుంది. karkataka rashi వారికి మీకు వ్యయంలో రవి, ఇప్పుడు ఈ రవి వచ్చేసి పదహారు వరకు, తర్వాత ఈయన పదహారు నుండి అంటే పక్షం మొదటి నుంచి కూడాను మనకి ఈయన చక్కగా ప పదహారులకి ఇక్కడికి వస్తారు, మీ రాశిలోకి వస్తారు. మీ రాశిలోకి ఇక్కడ రవి రావడం అన్నది అట్లా ప్లస్ కాదు, మైనస్ కాదు. ఎందుకంటే మీకు రెండో ఇంటి అధిపతి కాబట్టి కొంత ఇబ్బంది ఉంటుంది. అధికారం ఫ్యామిలీలో ఎవరో ఒకరు మీ పైన ప్రెజర్ పెట్టినట్టుగా ఉంటుంది. మెయిన్ ఫాదర్ సంబంధ రిలేషను, ఫాదర్ హెల్త్ బాగోలేకపోవడమా, ఇలాంటి విషయాలు కొంత హెల్త్ కావచ్చు, వెల్త్ కావచ్చు, కొంత ఫాదర్ ఇబ్బంది పడుతూ ఉంటారు. అది చూసి మీకు కొంచెం మానసిక క్షోభగా మారే అవకాశం ఉంది. మీకు ఈ యొక్క బుధుడు వ్యయాధిపతి, అలాగే తృతీయాధిపతి, సిబిలింగ్స్ తోడు బాగుంటుంది. వారి సపోర్టు మీకు కొంచెం ముందుకు నడిపించే అవకాశాలు ఉన్నాయి. వ్యయాధిపతి తృతీయాధిపతి అయినటువంటి బుధుడు ఉండడం మంచిదే. శుక్రుడు వచ్చేసి మీకు చతుర్థాధిపతి, అలాగే లాభాధిపతి karkataka rashi వారికి. ఇక్కడ మీ రాశిలోనే శుక్రుడు ఉన్నాడు. చక్కగా ఉండే అవ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తల్లి సపోర్ట్ బాగుంటుంది, ధైర్యం చెప్తారు. స్త్రీల వల్ల మీరు లాభపడతారు వారి మాట విని. అలాగే కొంత బుధుడు కూడా మీకు కొంత ప్రతిఫలము శుక్రుడితో కలిసి ఉంటే ఇస్తాడు కాబట్టి ఇక్కడ కూడా మీకు మంచి స్కోర్ అవుతుంది. నిద్రాభంగాలు అలాంటివి ఏవైనా ఉంటే వదిలిపోతాయి. సోదర సౌఖ్యం బాగుంటుంది. మూడులో కేతువు ఉన్నాడు. కేతువు తృతీయంలో ఉండడం దైవభక్తి పెరుగుతుంది, పాజిటివ్గా ఉంటుంది, అన్ని రంగాలలో బాగుంటుంది. రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్స్ రంగమే కాకుండా కొంత ఏదైనా పొలాలు అంటే వర్షాధారమే కా అయ్యే పల్ మెట్ట ప్రాంతాలు, అంటే జలంతో ఎక్కువగా ఉపయోగం లేనటువంటి మెట్ట ప్రాంత పొలాలు ఫలించే అవకాశాలు కూడా స్పష్టంగా ఉన్నాయి. అంటే అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. కేతువు మూడు అంటే కేతు వక్రగ్రహం కదా, అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. కాకపోతే కొంత పేషెన్సీతో మనం ప్లాన్ చేసుకున్నట్లయితే సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళొచ్చు. చతుర్థంలో మీ రాశి అధిపతి నాలుగులో, ఇక్కడ కొంత ఇబ్బంది మీకు. తల్లిగారి హెల్త్ విషయంలో కొంత మీరు కేర్ తీసుకోవాలి. అలాగే చదువులలో కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి ఫీల్ సమయం ఇదని చెప్పుకోవచ్చు. మీకు ఈ karkataka rashi వారికి తీసుకుంటే అష్టమంలో శని భగవంతుడు ఉన్నాడు. ఈయన మీకు సప్తమ అష్టమాధిపతి. ఈయన అష్టమంలో ఉండి మీ రెండో ఇంటిని చూస్తున్నాడు. కుటుంబంలో ఏదో ఒక అనిశ్చిత, కొంత ఇబ్బంది, మానసిక అశాంతి కలిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈయన మీ దశమ క్షేత్రాన్ని కూడా చూస్తున్నాడు తృతీయ వీక్షణ ద్వారా. ఉద్యోగంలో ఉండే ప్రెజర్ మీరు తట్టుకోవడం కష్టమవుతుంది. కొంచెం జీవిత భాగస్వామికి మీకు మాట మాట తేడా అనేటివి స్టార్టింగ్లో వెళ్ళిపోయాయి. ఇప్పుడు అలాంటి సిచ్యువేషన్స్ ఏం లేవు. కానీ ఫ్యామిలీలో కొంత ఇబ్బంది, అలాగే కొంత మ్యారిటల్ విషయం, మ్యారేజ్ విషయాలు వెనక ముందు అవ్వడం, ఇవన్నీ కూడా గమనించగలరు. అలాగే మీరు తీసుకున్నట్లయితే రాహు వచ్చేసి మీకు ఈ యొక్క నైన్త్ హౌస్లో ఉన్నాడు. మీరు అనుకున్నటువంటి అచీవ్మెంట్స్, యాత్రలు, దైవారాధనలు ఇవన్నీ సక్సెస్ఫుల్గా మీకు రాణించే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఈ యొక్క karkataka rashi వారికి karkataka rashi వారికి పంతొమ్మిదో తేదీన ఈ యొక్క బుధుడు సింహంలోకి వస్తాడు. ఈ పంతొమ్మిది నుంచి మాసాంతం వరకు కూడాను చక్కగా మీకు ఈయన మీ రాశిలో నుండి రెండులో యోగించే అవకాశాలు బాగున్నాయి. మీకంటూ సో సోదర సౌఖ్యం, ఆ బాండింగ్ అనేది స్ట్రాంగ్ అయిపోతుంది. పాలిటిక్స్ రంగంలో ఉన్న వారికి కూడాను కొంత వెయిట్ తగ్గుతుంది. నెగటివ్ ఇంపాక్ట్ నుంచి బయటపడతారు. ఇలా ప్లస్ అని ఉండదు, మైనస్ ఉండదు. అట్లా అలా న్యూట్రల్గా ఉండిపోయే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఇది ఈ యొక్క karkataka rashi వారి యొక్క గోచారం. మీకు ఇక్కడ పునర్వసు ఒకటో పాదము, అలాగే పుష్యమి నాలుగు, ఆశ్లేష నాలుగు కలిపి ఈ యొక్క karkataka rashi కిందికి వస్తుంది. ఈ గోచారం అనేది థర్టీ ఫార్టీ పర్సెంటే మన పైన చూపుతుంది. వ్యక్తిగత జాతకాన్ని పరిశీలింప చేసుకున్నట్లయితే మీ జీవితంలో మీరేమేమి సాధించాలనుకున్నారో అవన్నీ సాధించటానికి చక్కని సలహాలు, పూజలు, నోములు, వ్రతాలు, అలాగే ఎక్కువ ప్రబలంగా ప్రాబ్లం ఉంటే ఈ యొక్క జపాలు, హోమాలు కూడా చేయించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. స్వస్తి.